హలో గైస్, సో మనం ఈరోజు బయటికి వెళ్ళబోతున్నాం మన ఫ్రెండ్స్తో. సడన్ ప్లాన్ అనమాట. సో అందుకే మనం కూడా సడన్గా రెడీ అయిపోదామని ఫిక్స్ అయ్యాను అనమాట. సడన్గా కాబట్టి నాకు ఏమీ కనిపించవు, ఏమీ గుర్తురావు, మ్యాక్సీ డ్రెస్ తప్ప. సో యా, నేనైతే బ్యూటిఫుల్ వైట్ అండ్ బ్లాక్ కలర్లో ఉన్న మ్యాక్సీ డ్రెస్ అయితే వేసుకోబోతున్నా. ఇది నేను మింత్రాలో తీసుకున్నాను. ఇదైతే ప్యూర్ కాటన్, కొంచెం థిన్గా ఉంది. ఇది కొంచెం కనిపిస్తుంది స్కిన్. స్కిన్ కనిపించకూడదు అన్నప్పుడు ఏం వేసుకోవాలో అది కూడా చూపిస్తా ఇప్పుడు నేను. బయట ఎలాగో చల్ల చల్లగా ఉంది కాబట్టి ఇది ఇంకా బాగుంటుంది. దీని లోపల ఏం వేసుకుంటున్నా చూపిస్తా. జాకీలో తీసుకున్నాను గైస్ ఇది. సో ఇలా ఉంటుంది అనమాట మనకి, చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. ఇలా బనియన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. It's too good guys. నేను చాలా రోజులు ఏం తీసుకుని కూడా. నేను ఇది లోపల వేర్ చేసిన తర్వాత అది వేసుకుంటాను గైస్. నా గోడ నా డ్రెస్ తో కలిసిపోయింది గైస్, సేమ్ ఒకటే. సో ఫ్లయర్ అయితే సూపర్ ఉంది. హ్యాండ్స్ అయితే ఇలా వచ్చింది గైస్, చాలా బాగుంది. ఇది కొంచెం పైకి కూడా చేసుకోవచ్చు, ఇంకా బౌన్సీగా అట్లా వస్తుంది. సో యా, పౌడర్ అప్లై చేసుకుంటున్నా. ఇది అవసరమా అంటే అవసరమే గైస్. నాకంటే నా ఫ్రెండ్స్ చాలా అందంగా రెడీ అయ్యి వస్తారు. సో ఇది అవసరం నాకు చాలా. జస్ట్ పౌడరే అప్లై చేస్తాం కాబట్టి అవసరం. వాళ్ళైతే మంచి మంచి డ్రెస్సులు వస్తారు గైస్. పిచ్చి పుల్లమ్మలాగా వెళ్తాను లిటరల్గా. ఇప్పుడు మనం ఏం చేద్దాం, లైనర్ మస్కారా వేసుకొని మినిమల్గా అయితే రెడీ అయిపోయాను. నెక్ కొంచెం డీప్గా ఉంది కాబట్టి నేను ఈ 2 లేయర్ చైన్ ఉందన్నమాట నా దగ్గర, ఇది పెట్టేసుకుందాం అనుకుంటున్నా. ఇది సిల్వర్లో నెక్ చైన్ అయితే పెట్టేసుకున్నాను, బాగుంది. ఇప్పుడు ఇయర్ రింగ్స్ గైస్, పెద్ద టాస్క్ ఇదైతే నాకు. రీసెంట్గా నేను జూడియో నుంచి తీసుకున్న ఇయర్ రింగ్స్ గైస్ ఇది. సో ఇవి పెట్టుకోబోతున్నా first time guys. I don't know ఇవి సెట్ అవుతాయో లేదో కూడా తెలీదు. అసలు ఇంత వెయిట్ ఉంచుకుంటానో లేదో అసలు తెలీదు. అసలు నేను ఇంత పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ ఇదే ఫస్ట్ టైం. నాకు సూట్ అయిద్దని అనుకోవట్లేదు, బట్ ట్రై చేద్దాం. ఇంట్లో చూపిస్తా, బాగుంది అంటే ఉంచుకుంటా, లేకపోతే డెఫినెట్గా తీసేస్తా, తీసేసి ఇంట్లో పడేసి వెళ్తా. చిన్నపాటి గాజుల సైజ్ ఉన్నాయి గైస్. హ్యాండ్కి మాత్రం ఈ యొక్క బ్రాస్లెట్ పెట్టుకుంటున్నా. ఇది నేను చార్మినార్ దగ్గర తీసుకున్నాను గైస్. లెఫ్ట్ హ్యాండ్కి నా దగ్గర సీకే వాచ్ ఉంది, ఇది పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది నా ఫేవరెట్. ఇంత హడావుడిగా రెడీ అవ్వడం ఇదే ఫస్ట్ టైం. ఎందుకు ఇంత హడావుడిగా రెడీ అయి వెళ్తున్నాను అంటే అక్కడికి వచ్చే నా ఫ్రెండ్స్ కూడా ఇంతకంటే హడావుడిగా రెడీ అయి వస్తారు గైస్. It's so pretty, చాలా బాగా రెడీ అయ్యి వస్తారు. నేనైతే ఫస్ట్ టైం ఇలా వేర్ చేసుకొని వెళ్ళడం. చిన్న బొట్టు బాగుంది. లిప్స్కి అయితే నేను ఏం లిప్స్టిక్ అదే అంతా ఏం అప్లై చేయట్లేదు. లిప్ ఆయిల్ అయితే అప్లై చేసేస్తున్నాను. సో నాకు లిప్స్టిక్ అంతా పెట్టుకోవాలని లేదు, ఎందుకంటే because నా లిప్స్ చాలా బాగుంటాయి, దాన్ని నేను చెడగొడుతూ ఉంటాను అనమాట. ఆల్రెడీ టీ తాగి బ్లాక్ చేసుకున్నాం. లిప్స్టిక్ అది ఇది ఎక్కువ అప్లై చేసి ఇంకా బ్లాక్ చేసేస్తా. ఎలాగో తింటాను కాబట్టి ఇప్పుడు లోపలికే పోయింది ఆ లిప్స్టిక్. లిప్ ఆయిలే కాబట్టి కొంచెం షైనీగా నా లిప్ కలర్ని ఏదైతే ఉందో పాపప్ చేస్తుందని పెట్టాను అంతే. హెయిర్ వచ్చేసి ఏం లేదు గైస్, ఇది ఏంటో సౌండ్ చేసి చాలా డిస్టర్బ్ చేస్తుంది నాకు, జోరీగలాగా ఉంది పక్కన. ఇంతే గైస్, ఈ డ్రెస్ మీదకి నేను ఈ బ్యూటిఫుల్ హ్యాండ్ బ్యాగ్ అయితే క్యారీ చేయబోతున్నా. So this is the final look guys. ఎలా ఉందో ఏంటో కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. అంతే గైస్ ఇవాళ వీడియో. బాయ్.